ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి పద్దెనిమిదవ విశేషత మరియు శిక్షణలు. స్తుతి, నింద, మాన్ అవమాన్లో సమాన స్థితి. దాది అంటారు, నన్ను ఎవరైనా అవమానించినా నాకు కోపం రాదు. అయితే నేను యోచిస్తాను, నేను వారికి ఎంత గౌరవం ఇచ్చాను. ఒకవేళ నన్ను అవమానించిన వారిపైన నాకు కోపం వస్తే అర్థం ఏంటి? నేను గౌరవం కోసం ఆకలి కొన్నట్టు, గౌరవానికి దప్పిక కొన్నట్టు. నేను అందరికీ గౌరవం ఇవ్వాలి, అంతేకాని తీసుకోవాలి అని ఆశించరాదు. బాబా చెప్తారు, అడుక్కోవడం కంటే మరణించడం మంచిది. గౌరవము మర్యాదలు ఆశించడము అంటే అడుక్కోవడం. నేను దాత బిడ్డను, అన్ని విషయాలలో భగవంతుడు తండ్రి దాత, తీసుకునే వారిగా మరి నేనెందుకు కావాలి? నా తండ్రి దాత అయితే నన్ను నేను ప్రశ్నించుకుంటాను. నా పది కర్మేంద్రియాలు అనే మంత్రులు నన్ను స్తుతిస్తున్నాయా, అనగా పొగడుతున్నాయా, గౌరవం ఇస్తున్నాయా? ఎప్పుడు నా సంస్కారము, నా ఇంద్రియాలు నన్ను స్తుతిస్తాయో, స్తుతించడం పొగడడం అంటే నా ఆర్డర్ ప్రకారంగా నడుచుకుంటాయో, అప్పుడు ఇతరులు కూడా నన్ను స్తుతించగలరు, అంటే గౌరవించగలరు. ఈ ఇంద్రియాలే, నా ఇంద్రియాలే నన్ను గౌరవించలేదు అంటే ఇతరులు ఎలా గౌరవిస్తారు? ఓం శాంతి.